సికింద్రాబాద్ మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఓలా, ఊబర్, ర్యాపిడో ద్విచక్ర వాహనాలు రావటం మూలంగా తాము జీవనోపాధి కోల్పోయినట్లుగా బీఎంఎస్ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు హబీబ్ అన్నారు. తెలంగాణ ఆటో డ్రైవర్స్ ట్రాన్స్పోర్ట్ ఐకాస ఆధ్వర్యంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలలో భిక్షాటన చేశారు. ప్రయాణికులు పాదచారుల వద్ద తమ గోడును వెళ్లబోసుకుంటూ వినూత్నంగా భిక్షాటన చేపట్టారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఉచిత బస్సు ప్రయాణం తమ పాలిట శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణానికి తమ వ్యతిరేకం కాకపోయినప్పటికీ కూడా ఎనిమిది లక్షల కుటుంబాలు ఉపాధిని కోల్పోయి రోడ్డున పడ్డాయని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ప్రభుత్వానికి పలుమార్లు వినతి పత్రాలు అందజేసినప్పటికీ ఫలితం శూన్యమని, వెంటనే ప్రభుత్వం తమ చర్యలకు పిలిచి తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి ఏర్పడిందని ఈ నెల ఇరవై ఒకటిన ఇందిరా పార్కులో ఆటో డ్రైవర్ల మహాధర్నా కార్యక్రమం ద్వారా ప్రభుత్వం కళ్లు తెరిపిస్తామని అన్నారు.
వచ్చినాక మాకేం లేదమ్మా, మాకు ఎంత గరీబ్ వాళ్ళమ్మా, ఆటో డ్రైవర్ చాలా ఇబ్బంది ఉందమ్మా.
అరే వెనకరా భయ్.
మా కుటుంబాలు రోడ్డు మీద వచ్చాయమ్మా.
ఒక ఐదు రూపాయలు అయ్యి తల్లి.
తల్లి
తండ్రి తండ్రి దేదో
ఐదు రూపాయలు ఇవ్వండి, మాకు బస్సు ఫ్రీ అయినాక మాకు డబ్బులు లేవమ్మా. ఆటో డ్రైవర్ల కుటుంబాల్లో మా పిల్లలకు వాళ్ళకు డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాము. మా ఆటో డ్రైవర్లకి భిక్షం వేయాలి, ఐదేసి రూపాయలైనా వేయండి, రెండు రూపాయలు అమ్మా, ఐదు రూపాయలు అమ్మా, అమ్మ మీ బస్సు ఫ్రీ అయిందమ్మా, మాకు ఐదు రూపాయలు ఇవ్వండి అమ్మా, ఐదు రూపాయలు ఇవ్వండి అమ్మా, ఐదు రూపాయలు ఇవ్వండి అమ్మా, ఐదు రూపాయలు ఇవ్వండి అమ్మా.
ఐదు రూపాయలు
పోతామ్మా, మీ కాలు మొక్కుతామ్మా, మీ కాలు మొక్కుతామమ్మా. మా ఆటో డ్రైవర్ చాలా ఇబ్బంది ఉన్నామమ్మా, మేము చాలా ఇబ్బంది, అడుగుల బతుకు అయిపోయిందమ్మా.
జరుగు జరిగి
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము చాలా ఇబ్బంది ఉన్నామమ్మా. పిల్లలకి తింటా తిండి లేదమ్మా మాకు. ఒక ఐదు రూపాయలు ఇవ్వండి అమ్మా, మీ కాలు మొక్కుతామమ్మా, ఒక ఐదు రూపాయలు ఇవ్వండి,
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
ఒక ఐదు రూపాయలు అమ్మా వేయండి అమ్మా, వేయండి అమ్మా. గరీబ్ వాళ్ళమ్మా, మా మా బతుకులన్నీ రోడ్డు మీద పడ్డాయమ్మా, మా బతుకులన్నీ రోడ్డు మీద పడ్డాయమ్మా, మా బతుకులన్నీ.
తెలంగాణ.